కృషి, పట్టుదల రెండు ఉంటేనే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం సులువవుతుందని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. కష్టపడే తత్వాన్ని విద్యార్థులు అలవర్చుకోవాలని, అప్పుడే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని అన్నారు. ఏబీవీపీ జిల్లా కన్వీనర్ బారు గోపి ఆధ్వర్యంలో యువత మేలుకో జగతిని ఏలుకో అనే కార్యక్రమాన్ని బాపూజీ కళామందిర్లో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, సంకల్పం మంచిదైతే విజయం తనంతట తానే దరిచేరుతుందని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణగా విద్యను అభ్యసిస్తే జీవితంలో ముందుకెళ్లడం పెద్ద పనేమీ కాదు. విద్యార్థులు సెల్ ఫోన్ అవసరానికి వాడాలే తప్ప అనవసరంగా వాడొద్దని, విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దని సూచించారు. నేటి ప్రపంచంలో అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని, లేకుంటే మోసపోయే ప్రమాదం ఉందని అన్నారు. చక్కగా చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడేలా ఉండాలన్నారు. ఈ ఏడాది ఇంటర్మీడియట్లో మంచి ఫలితాలు సాధించిన విద్యార్థినులకు ప్రతిభా పురస్కారం, సేవా పురస్కారాలు ఏబీవీపీ ఆధ్వర్యంలో ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఏబీవీపీ అంటే విద్యార్థుల సమస్యలు పరిష్కరించడమే వారి లక్ష్యంగా పనిచేస్తున్నారని కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ, విద్యార్థులంతా డాక్టర్లవుతాం, ఇంజనీర్లవుతాం అనే ఆలోచనతో చదవడం కంటే సమాజానికి ఉపయోగపడే విద్యను అభ్యసిస్తామన్నదే ప్రధానమన్నారు. ప్రతిభా పురస్కారం అందుకోవడం అంటే మీ మీద మరింత బాధ్యతను పెంచడమేనని అన్నారు. ఈ సందర్భంగా ప్రతిభ గల ప్రభుత్వ బీసీ బాలికల కళాశాల వసతి గృహం 4లో చదువుతున్న విద్యార్థులు చెన్నంశెట్టి జ్యోతి, చెన్నం యామిని, ప్రైవేట్ కళాశాలలో చదివి ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు దుస్సాలువతో సత్కరించి మెమోంటోను అందించి అభినందించారు.
ఆ విద్యా ప్రమాణాలను మెరుగుపరుస్తూ ఇప్పుడు దానికి స్కిల్ డెవలప్మెంట్ కూడా మీకు యాడ్ చేస్తున్నారు. అంటే ఒక 10th class complete అయ్యేసరికి లేదా ఒక డిగ్రీ పూర్తి అయ్యేసరికి వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తోనే కాకుండా వారు ఏదో దాంట్లో ఒక స్కిల్డ్ అయి ఉండాలి. అంటే ఏది రానప్పుడు ఆ స్కిల్తో ఆయన బతికేయచ్చు. అది డ్రైవర్ అవని, వెల్డర్ అవని, పైలట్ అవని, ఏదైనా అవ్వచ్చు. సో అలాంటి కార్యక్రమాలన్నీ ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కనుక ఇవన్నీ మీరు వినియోగించుకొని ఇప్పుడు ఏదైతే ఈ మనకి ఇంటర్నెట్ కానీ సెల్ ఫోన్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఉన్నాయో ఇవి వేరే అనవసరంగా అన్నెసెసరీగా ఉపయోగించుకోకుండా మనకి ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని మనం మనమే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుకోవాలి. ఎందుకంటే మనం మన పేరెంట్స్ మంచి స్కూల్స్లో మనం చదివించే అవకాశం కల్పించారు, వాళ్ళు కష్టపడి మనల్ని పోషిస్తున్నారు. సో గవర్నమెంట్ విషయానికి వస్తే గవర్నమెంట్స్ మనకి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి గవర్నమెంట్ కాలేజెస్లో కానీ అలాగే స్కూల్స్లో కానీ ఎంతో డబ్బులు ఖర్చు పెడతారు. ఇవన్నీ మనం వినియోగించుకోవాలి. పేరెంట్స్ కొంతవరకే, పేరెంట్స్ మనం తీసుకొచ్చి ఇక్కడ చదివిస్తారు. దాన్ని మనం క్రమశిక్షణతో చదువుకొని విద్యా బుద్ధులు నేర్చుకొని ఆ సెల్ఫ్ డిసిప్లిన్తో మనం ఎదగాలి.